హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో నాన్ వెజ్ రెసిపీ చేసుకుని చాలా రోజులు అయిపోయింది కదండి. ఈరోజు మరొక నాన్ వెజ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే రొయ్యల pulao చేయబోతున్నానండి. ఈ రొయ్యల పులావ్ని కుక్కర్లో చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా చేసి చూపించబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేయండి మరి royyala pulao ప్రిపేర్ చేసేసుకుందాం.
royyala pulao తయారు చేసుకోవడానికి ముందుగా నేనైతే రైస్ని కడిగి నానబెట్టుకున్నానండి. ఈ రైస్ అయితే నేను normal rice, Sona Masoori rice daily వంట చేసుకుంటాం కదండి ఇంట్లో, ఆ రైస్తో అయితే నేను చేస్తున్నాను. అందుకని చెప్పేసి నేనైతే ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ అవుతుందండి నేను కడిగి పెట్టుకుని. నేను హాఫ్ కేజీ royyalu తీసుకున్నా, అందుకని చెప్పేసి హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా కడిగి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, రొయ్యలను అయితే శుభ్రంగా త్రీ టైమ్స్ క్లీన్ చేసేసానండి. ఇవి పెద్ద royyalu తీసుకున్నాను. ఇవి కూడా ఒక హాఫ్ కేజీ royyalu తీసుకున్నాను. ఇప్పుడు ఈ royyalu క్లీన్ చేసుకుని పక్కన పెట్టేశాను కదండి. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు కూడా ఈ రొయ్యలకు పట్టేలాగా ఇలా మిక్స్ చేసేసుకొని ముందుగా ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల రొయ్యలకి బాగా పడుతుందండి ఉప్పు కారం, బాగుంటాయి తినేటప్పుడు. ఇట్లా మనం రైస్ కడిగి పెట్టేసుకున్నప్పుడే ఇలా రొయ్యలను కూడా ఇలా మ్యారినేట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి royyalu. ఇప్పుడు ఈ రొయ్యలను కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపల మ్యారినేట్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం royyala pulao చేసుకోవడానికి ఇలా కుక్కర్ని పెట్టానండి.
ఇదిగోండి, ఇప్పుడు కుక్కర్ అయితే వేడైంది. దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. దీంట్లో బిర్యానీ స్పైసెస్ వేసుకుందాము. రెండు మరాఠీ మొగ్గలు, మూడు బిర్యానీ ఆకులు, అలాగే మూడు చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్క, రెండు స్టార్ అనాసి, జాపత్రి, అలాగే రెండు మిరియాలు, నాలుగు లవంగ మొగ్గలు వేసుకోవాలి. అలాగే నాలుగు ఇలాచీని కూడా వేసుకోవాలండి. వీటిని అయితే లైట్గా వేయించుకుందాము. కొంచెం స్మెల్కి కొంచెం స్మెల్ మనకి ఫ్లేవర్ తెలుస్తుంది కదా వేగినట్టు, అలా లైట్గా వేయించుకుందాము. ఇప్పుడు ఈ మసాలాలు అయితే వేగిపోయాయండి. దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని మధ్యలో ఇలా చీరుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా బ్రౌన్ కలర్లో వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు అయితే బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో మీడియం సైజ్ టమాటాలను అయితే రెండు టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఈ టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి.
ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకుందాము. ఇదిగోండి, టమాటా ముక్కలు అయితే చాలా బాగా మగ్గిపోయాయి, చూస్తున్నారు కదా. ఇలా అంటుంటే స్మాష్ అయిపోతున్నాయి. ఇప్పుడు దీంట్లో ఫైన్ చాప్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. దీంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకుందాము. One and half tablespoon biryani masala కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ బిర్యానీ మసాలా కూడా మంచిగా వేగిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా కూడా చాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో ముందుగా మనం ఉప్పు, కారం, పసుపు అవి కలిపి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు రొయ్యలు మగ్గుతూ ఉండగానే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. అలాగే ఇప్పుడైతే నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. మీరు కూడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఈ కారం, సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. ఇదిగోండి, రొయ్యలు అయితే చాలా బాగా మగ్గాయి కదా, ఇంకా కొంచెం మగ్గాలండి. ఇప్పుడు దీంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే వేసుకుందాము. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల మంచి గ్రేవీగా ఉండి చాలా బాగుంటుందండి pulao అయితే. మొత్తం పెరుగు మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇలా మిక్స్ చేసుకోవాలండి పెరుగు. ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత కూడా ప్లేట్ మూత వేసేసుకుని మగ్గించుకుందాము. ఇదిగోండి, రొయ్యలు మగ్గుతూ ఉండగా ఇప్పుడు వేరే స్టవ్ మీద బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని ఇదిగోండి, నేనైతే రైసు ఈ గిన్నెతో కొలుచుకున్నానండి, ఈ బౌల్తో కొలుచుకున్నాను. అందుకు వాటర్ ఇప్పుడు కొలుచుకుని వేడి చేసుకోవాలి, మరిగించుకోవాలి. ఒక గిన్నె పోస్తున్నాను. నేను ఒక గిన్నె రైస్ తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర పోస్తున్నానండి. ఎందుకంటే నేను హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టాను కదండి, అందుకని చెప్పేసి నేను ఒకటిన్నరే పోస్తున్నాను. ఇప్పుడైతే ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుని పోసుకోవడం వల్ల మనకి pulao తొందరగా అవుతుంది, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. రొయ్యలు ఎలా మగ్గాయో, గ్రేవీ దగ్గరికి అయిందో లేదో చూద్దాము. ఇదిగోండి, చూసారు కదండి, గ్రేవీ అయితే దగ్గరికి అయిపోయి ఆయిల్ అయితే పైకి తేలింది కదా. రొయ్యలు కూడా చాలా దగ్గరగా మగ్గిపోయాయి. ఈ విధంగా గ్రేవీ అయితే దగ్గరగా అయ్యి ఆయిల్ పైకి తేలాలండి, కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీనిలో మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న రైస్ని అయితే నేను వాటర్ వంచేసాను. ఈ రైస్ని వేసేసుకుందాము.
ఇదిగోండి రైస్ వేసేసాను కదా, ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం. ఒకసారి రైస్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ముందుగా వేసుకుని ఒక్క టూ మినిట్స్ ఇలా మగ్గించుకోవడం వల్ల ఈ గ్రేవీలో రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. pulao అయితే ఒక మెతుక్కి ఒక మెతుక్కు అంటుకుపోకుండా చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా మిక్స్ చేసేసాను కదా, ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకుందాము. ఇదిగోండి రైస్ని కూడా నేను ఒక టూ మినిట్స్ అయితే ఇలా మగ్గించేసాను గ్రేవీలో. ఇప్పుడు మనం పక్కన మరగబెట్టుకుంటున్న వాటర్ అయితే పోసేసుకుందాము. ఇది చూసారు కదా, వాటర్ అయితే వేడిగా ఉంది. ఇలా మరిగిన వేడి వాటర్ అయితే పోసేసుకోవాలి. నేను ఆల్రెడీ కొలిచి వేడి చేశాను కదండి వాటర్ని. ఇలా మీ ఇంటికి ఎవరైనా బంధువులు అలా వచ్చినప్పుడు వేడివేడిగా అప్పటికప్పుడు చేసి పెట్టేసేయచ్చు. ఇలా చాలా తొందరగా అయిపోతుంది ఇలా వేడి చేసుకోవడం వల్ల వాటర్ అయితే. pulao అయితే చాలా తొందరగా అవుతుంది. ఈ రొయ్యల pulao అనే కాదు, మనం ఏ బిర్యానీస్ పులావ్స్ చేసుకున్నా ఇలా వాటర్ వేడిగా వేసుకుంటే చాలా తొందరగా రెడీ అయిపోతుంది. అలాగే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పైన ఫైన్ చాప్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను అయితే వేసేసుకొని ఇలా కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక్క టూ విజిల్స్ అయితే వేయించుకుందామండి. ఇదిగోండి టూ విజిల్స్ అయితే అయిపోయాయి. మనకి రొయ్యల pulao అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి మంచి టేస్ట్గా సింపుల్గా అయిపోయే మంచి గ్రేవీ కర్రీని అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ రొయ్యల పులావ్ని అయితే పక్కన పెట్టేసుకుందాం ఈ కుక్కర్ని. ఇప్పుడు చిన్న కుక్కర్ తీసుకుంటున్నానండి. నేనైతే చాలా సింపుల్గా టేస్ట్గా అయిపోయే ఈ గోంగూర గ్రేవీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని గోంగూరని అయితే వేసుకుందాము. నేను ఒక కట్ట గోంగూరని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గోంగూరలో మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నాకైతే ఇవి కారం ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మూడు వేసుకున్నాను. మీరు ఇంకా కారం తినే వాళ్ళైతే ఇంకా వేసుకోవచ్చు. అలాగే చిన్న ఉల్లిపాయని ఈ విధంగా చీరుకుని వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను లైట్గా వేస్తున్నాను అంతేనండి. ఇదిగోండి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్లే చాలా టేస్ట్ వస్తుంది ఈ గ్రేవీ అయితే. ఇప్పుడు దీంట్లో నేను చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి.
ఇప్పుడు ఒకసారి మొత్తం గరిటెతో ఇలా కలిపేసుకుందాము. జస్ట్ ఇవి కొంచెం కిందకి వెళ్తాయని చెప్పేసి ఇలా కలుపుతున్నానండి. సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోకూడదు, మొత్తం ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేసుకుందాము. ఇప్పుడు ఈ కుక్కర్కి అయితే మూత పెట్టేసుకుని ఒక విజిల్ వస్తే చాలండి, ఉడికిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకుందాము. విజిల్ అయితే అయిపోయిందండి. గోంగూర ఎలా ఉడికిందో చూద్దాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, గోంగూర అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా స్మాషర్ కానీ పప్పు గుత్తి కానీ పెట్టి ఇలా టమాటా, పచ్చిమిర్చి, గోంగూర కూడా మంచిగా మెదిపేసుకోవడమేనండి. గ్రేవీలా అయ్యేంత వరకు ఇలా మెదిపేసుకోవడమే. నేను కుక్కర్ ఉన్నది తొందరగా అయిపోతుంది అని చెప్పేసి నేను కుక్కర్లో పెట్టానండి. మీరైతే నార్మల్ గిన్నెలో కూడా ఉడికించేసుకోవచ్చు, కుక్కరే ఉండవసరం లేదండి. నార్మల్ చిన్న చిన్న కడాయిల్లో కూడా ఇట్లా గ్రేవీ కింద చేసేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, గోంగూర కూడా మంచిగా నలిగిపోయింది, బాగా స్మాష్ చేసేసాను. ఇప్పుడు దీనికి చిన్నగా కొంచెం తాలింపు వేసుకుందాము. ఇప్పుడు పోపు వేసుకోవడానికి చిన్ని కడాయిని పెట్టుకుందామండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో అయితే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. దీంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసేసుకుందాము. నేను ఎక్కువేం తీసుకోలేదండి, జస్ట్ కొంచెం కొంచెం తీసుకున్నా అంతే. దీంట్లోనే కొంచెం కరివేపాకు, జస్ట్ ఒక ఎండుమిరపకాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పోపు అయితే వేడైపోయింది, మంచిగా వేగిపోయింది. చూస్తున్నారు కదా, మంచిగా వేగింది. ఇప్పుడు ఈ పోపు అయితే గోంగూరలో వేసేసుకుందాము. మొత్తం మిక్స్ చేసేసుకుందామండి. ఈ పోపు అంతా గోంగూరలో కలిసేలా మిక్స్ చేసేసుకుందాము. పోపు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ దీంట్లో కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. నేను ఒక పావు టేబుల్ స్పూన్ వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుందాము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి వేయడం వల్ల గ్రేవీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా రొయ్యల పులావ్లోకే కాకుండా మీరు రకరకాల బగారా రైస్ చేసుకున్నప్పుడు వెజిటేరియన్స్ ఉంటారు కదండి, వాళ్ళైతే చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఇంకా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసి కొంచెం లూజ్గా చేసుకోవచ్చు గ్రేవీని. నాకైతే ఇలా సరిపోతుంది గ్రేవీ, అందుకని చెప్పేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తాను అంతే.
ఇదిగోండి, ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మన రొయ్యల పులావ్లోకి మంచిగా సింపుల్గా టేస్ట్గా ఉండే గోంగూర గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు royyala pulao ఎలా ఉందో చూపించేస్తాను. ఇప్పుడు విజిల్ అయితే ఆవిరిపోయిందండి. ఓపెన్ చేద్దాము. వావ్, చూసారు కదా, royyala pulao అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్ ఉందండి. రొయ్య కూడా చాలా బాగా ఉడికింది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉన్నది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుందాము. సరే కదండి, రొయ్యల పులావ్ని నార్మల్ రైస్తో చాలా సింపుల్గా కుక్కర్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేసాను కదా. ఇప్పుడు ఈ pulao అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా దీంట్లోకి మంచి గ్రేవీ కర్రీని కూడా చూపించాను. ఆ గ్రేవీ కర్రీ వేసుకుని ఈ పులావ్లో తింటుంటే ఉంటుందండి, సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.